డబ్బు కోసం ఏం చేయడానికి అయినా వెనకాడని వాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాంటి వారితో స్నేహం చేయడం కూడా మంచిది కాదు. ఎందుకంటే వీళ్లు వాళ్ళ అవసరం కోసం ఏలాగైనా మారిపోతారు. డబ్బు ఆశ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎంత సంపాదించినా తృప్తి చెందరు. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలి, ఇంకా ఎక్కువ కావాలి అని అనిపిస్తోంది. డబ్బు పిచ్చి ఎక్కువగా ఉండేవారు ఏ పని అయినా చేస్తారు. డబ్బు పిచ్చి స్త్రీలకు అస్సలు ఉండకూడదు, అది చాలా ప్రమాదం.